మేము లలిత ఇన్ఫ్రా ద్వారా మన తాడికొండ అడ్డు రోడ్లో ఒక మెగా వెంచర్ స్టార్ట్ చేసామండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ బాగా ప్రాచుర్యం పొంది ఉన్నాయి. అదేవిధంగా తాడికొండ అడ్డు రోడ్ అనేది మనకి రాజధానికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్గా ఉంది. ఆ ఏరియాలో మనం వెంచర్ చేసాం లలిత ఇన్ఫ్రా ద్వారా. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి రాజధాని అనేది అచంచలమైన అభివృద్ధి చెందటానికి అవకాశం ఉన్నటువంటి ఇండియాలో నెంబర్ 1 ఏరియా ఇది. మీరు రాజధాని అమరావతిని తీసుకున్నట్లయితే మనకి ఇచ్చిన ప్లాన్, లాస్ట్ టైం సింగపూర్ ఇచ్చిన ప్లాన్ వచ్చేసి మనకి పూర్తిగా మనకి ఇన్నర్ రింగ్ రోడ్ కానీ, అవుటర్ రింగ్ రోడ్ కానీ, అదేవిధంగా ప్రీవియస్గా మనకి ఇదివరకు హైదరాబాద్ కానీ, ఇతరత్ర బెంగళూరు కానీ వీటి క్యాపిటల్స్ మనం కంపేర్ చేసుకున్నట్లయితే అవన్నీ కూడా గత 40-50 ఇయర్స్గా without plan one by one, one by one step by step develop అవ్వడం జరిగింది. కానీ అమరావతి వచ్చేసరికి కంప్లీట్ ప్లానింగ్తో పూర్తి వాటర్ ఉన్నటువంటి ఏరియాలో మనకి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వీటన్నిటిని కూడా ఒక 9 డివిజన్స్గా డివైడ్ చేసేసి ప్రతిదానికి కూడా మనకి స్పీడ్ యాక్సెస్ రోడ్లు ఇచ్చేసి దాని విధంగా ఇన్నర్ రింగ్ రోడ్లు, అవుటర్ రింగ్ రోడ్లు కలిపి మనకి జస్ట్ ఒక 15 to 20 మినిట్స్లో మనకి ఎటువైపు అయినా వెళ్ళి వర్క్ చేసుకొని మళ్ళీ అవుటర్ రింగ్ రోడ్డుకి వచ్చే విధంగా మనకి స్పీడ్ యాక్సెస్ రోడ్లు ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధంగా మనకి ఏర్పాటు చేయటం వల్ల రానున్న రోజుల్లో అమరావతి అనేది ఒక గ్లోబల్ సిటీగా డెవలప్ అవబోతా ఉంది. దానికి తోడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏంటంటే చాలామంది ఫీల్ అవుతున్న విషయం ఏంటంటే ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చాలామంది కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ ధరలు అనేవి ప్రత్యక్షంగా ఈ రోజున ఎలా ఉందంటే అండి, ఉన్నటువంటి ఏరియాలో ధరలు పెరగటం అనేది సామాన్యంగా జరిగే విషయమే. ఎందుకంటే మీకు భూమి అనేది మనకి అన్ప్రొడక్టివ్ థింగ్ అండి. అంటే మనకి భూమి అనేది పెరగదు, అది మనకి డిమాండ్ పెరిగే కొద్దీ భూమి పెరుగుతూ ఉంటే మనకు ధరలు తగ్గుతాయి. కానీ భూమి పెరగదు కాబట్టి ఈ రేట్లు అనేవి ఇలాగే కంటిన్యూ అవుతాయండి. కాకపోతే మనం ఏంటంటే డైజెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ రేట్లు కంట్రోల్ చేయడానికి కానీ మన సీఎం గారు కొత్త ప్రణాళికలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నారాయణ గారు మొన్న మాట్లాడుతా మనకి పర్మిషన్స్ విషయంలో, రోడ్స్ విషయంలో కొంత వేస్టేజ్ని తగ్గించేసి మనకి ఆ వేస్టేజ్ తగ్గటం వల్ల మాకు వచ్చేటువంటి ప్రాఫిట్ని మేము త్రూ కస్టమర్స్కి ట్రాన్స్ఫర్ చేసే విధంగా అవకాశం కల్పించారు. అదేవిధంగా పర్మిషన్స్కి సంబంధించి ఇంతకుముందు లేట్ అయ్యే పర్మిషన్స్ కూడా స్పీడ్గా పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కన్స్ట్రక్షన్కి సంబంధించి కూడా సింగిల్ విండో ద్వారా మనకి అనుమతులు కేటాయించడం జరుగుతూ ఉంది. సో మనకి ప్రీవియస్గా కంపేర్ చేసుకుంటే మనకి కన్స్ట్రక్షన్లో చాలా డిలే ఉండేదండి. ఒక అపార్ట్మెంట్ కట్టాలంటే మనకి 2 to 3 years పట్టేది. బట్ ఈ రోజున ఏంటంటే మనకి స్లాబ్ పవరింగ్ మిషన్స్ కానివ్వండి, స్లాబ్ మనకి ఉంచే టైం కానివ్వండి అంతా కూడా డిక్రీజ్ అవుతూ ఉంది. దానివల్ల ఏంటంటే శరవేగంగా మనకి పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. మీరు రాజధానిలో చేసుకున్నట్లయితే 18 స్టేర్స్, 20 స్టేర్స్ బిల్డింగ్స్ అన్నీ కూడా మీకు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపు షేర్ వాల్ టెక్నాలజీలో కంప్లీట్ చేస్తున్నారండి. వేరాజ్ మన అమరావతి వచ్చేసరికి చాలా స్పీడ్గా, అంటే మీకు రాబోయే 2-3 ఇయర్స్లో చాలా అద్భుతాలు జరుగుతాయండి ఇక్కడ. ఎందుకు జరుగుతాయంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ కానివ్వండి, ఇప్పుడు ఉన్నటువంటి మిషన్ ఏరియా కానివ్వండి, సిస్టమ్ కానివ్వండి, ప్రీవియస్గా కంపారిటివ్ చేసుకుంటే మనకి చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉందన్నమాట. సో ఈ హ్యూజ్ డిఫరెన్స్ ఉండటం వల్ల మనకి ఏమవుతుందంటే త్వరగా మనకి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. దానివల్ల రేట్స్ అనేవి ఆటోమేటిక్గా పెరుగుతాయండి. కాబట్టి మీరు ఏంటంటే రేట్ల విషయంలో దయచేసి మీరు ఎవరు కూడా పెరుగుతున్నాయి అనే ఒక ఆలోచనలోకి రాకుండా వాటిని డైజెస్ట్ చేసుకొని ఇప్పుడు మనకున్నటువంటి సౌకర్యాలు బ్యాంక్ లోన్స్ కానివ్వండి, అలాగే ఇతరత్ర ఫైనాన్షియల్ అవకాశాలు కానివ్వండి, మనకి ఈఎంఐ సిస్టమ్ కానివ్వండి మనం ప్రవేశపెడతాం జరిగింది. ఆల్ బ్యాంక్స్ ద్వారా మనకి ఈ రోజున ఈఎంఐలో మనకి ప్లాట్ కొనుక్కోవడం, స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోయి బ్యాంక్స్ మీకు ఈఎంఐలో లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అమితంగా స్పీడ్గా అభివృద్ధి చెందుతున్నటువంటి అమరావతిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ప్లాటు లేదా ఒక విల్లా అనేది కొనుక్కొని వాళ్ళ భవిష్యత్ తరాలకి సంబంధించిన అవసరాలకి ఇప్పుడే ప్లాన్ చేసుకుంటా. ఎందుకంటే రాబోయే 3 ఏళ్ల తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు కన్నా ఒక్కసారి ఫామ్ షేప్ వచ్చిందంటే ఈ రేట్స్ అన్నీ కూడా మనకి స్టాండర్డ్ అయిపోతాయండి. మీరు తీసుకున్నట్టయితే జిహెచ్ఎంసి మనకి హైదరాబాద్ వచ్చేసరికి హెచ్ఎండిఏ వచ్చేసరికి మనకి 135 కిలోమీటర్ల రేంజ్లో ఆ ఓఆర్ఆర్ కానివ్వండి, త్రిబుల్ ఆర్ కానివ్వండి, ఎక్కడ చూసుకున్నా కూడా మనకి విపరీతంగా రేట్లు పెరిగినాయి. బట్ అమరావతి వచ్చేసరికి ఆ రేట్లతో కంపేర్ చేసుకుంటే మనకి రీజనబుల్గానే ఉన్నట్లండి. బట్ మీకు ఈ రోజున అభివృద్ధి కనపడట్లేదు కాబట్టి మీకు అది అనిపించదు. బట్ రేపొద్దున రోడ్స్ కంప్లీట్ అయ్యి ఇవన్నీ కూడా యాక్సెస్లోకి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వచ్చేస్తాయండి. వచ్చినప్పుడు మనం భూమి కొనాలంటే కొనలేము. కాబట్టి మీరందరూ కూడా ఈ రేట్స్ని డైజెస్ట్ చేసుకొని త్వరగా అమరావతిలో మీరు మీ ప్లాట్స్ని సొంతం చేసుకోండి. మీకు కావాల్సినటువంటి వెంచర్లు మనం మన కంపెనీ ద్వారా తాడికొండ అడ్ రోడ్డు, అలాగే అమరావతి రోడ్డు, అదేవిధంగా గొల్లవారిపాలెం ఈ ఏరియాల్లో మనం నెంబర్ ఆఫ్ లేఅవుట్స్ చేస్తున్నామండి. అన్నీ కూడా పర్మిషన్స్, తర్వాత చుట్టూ కాంపౌండ్ వాళ్ళు డెవలప్మెంట్స్ అన్నీ ఎక్సలెంట్ పర్మిషన్స్ ఇస్తున్నాము. ఈ రోజున మన స్టాల్ ఇక్కడ పెట్టాము. మన స్టాల్ దగ్గరికి ఎవరైనా వచ్చి మన ప్లాట్ బుకింగ్ చేసుకునే వాళ్ళకి మేము కొంచెం ప్రత్యేకమైన రాయితీలు కూడా ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ guntur ప్రజలే కాదు, రాజధానిలో ఇండియా వైడ్గా కొనుక్కోవడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువ కాలంలో డబ్బులు అవటానికి ఉన్నటువంటి ఏరియా. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఉంది, పవర్ ఉంది, హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి. అదేవిధంగా మీకు ఇండియాలో కంపారిటివ్ చేసుకున్నట్లయితే మనకి విజయవాడ, guntur జీడిపిలో ఒక మేజర్ షేర్ మనం సప్లై చేస్తూ ఉన్నాం. సో అటువంటి ఏరియాలో రాజధానిలో మనం మీరు ఇన్వెస్ట్ చేయటం అనేది నిజంగా ఈ తరంలో ఉన్న వాళ్ళకి ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you very much.